సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలంలో ఉన్న వెలుగు కార్యాలయంలో శనివారం అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సదస్సులో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొమ్మి సురేంద్ర, తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు సన్నారెడ్డి సురేష్ రెడ్డి మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాల్లో ముందున్నారని, కుటుంబంలో ముఖ్య భూమిక వారిదేనన్నారు. మండల పరిషత్తులో మహిళా ప్రతినిధులు రాజకీయ ప్రాతినిధ్యం వహించడాన్ని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ శేషమ్మ, మాజీ ఎంపీపీ ఇంగిలాల నిర్మలమ్మ, సర్పంచ్ చిట్టి కవిత, టీడీపీ ప్రధాన కార్యదర్శి ముత్యాల శ్రీనివాసులు, కొణతం రఘుబాబు, మన్యం జితేంద్ర గౌడ్, మాగుంట రమణారెడ్డి, నెల్లిపూడి సుధాకర్, తమ్మిరెడ్డి వెంకటేశ్వర్లు, గోపిరెడ్డి వెంకటేశ్వర్లు, తెలుగు యువత అధ్యక్షులు Mannam Kiran, M P D O Venkateswararao, A P M Vijayalakshmi, I C D S supervisor Rangamma, Telugu సిబ్బంది, వెలుగు సిబ్బంది, మహిళలు, అధికారులు పాల్గొన్నారు.
మన యొక్క తల్లులు భరతమాత అని పిలుచుకునేటటువంటి పేరుకు సృష్టికి రూపాన్ని అర్థాన్ని ఇచ్చేటటువంటి ఒక మూర్తి ఎవరా అంటే స్త్రీమూర్తి. ఇంకెవరికి లేదు మూర్తి అని చెప్పేటటువంటి ఒక భాషా భావంలో అర్థం అని చెప్పడానికి ఉన్నటువంటి ఏదైనా ఒక పదా ఉన్న పదం ఉందనంటే అది ఒక స్త్రీమూర్తికి మాత్రమే దక్కుతుంది ఈ యొక్క భారతదేశంలో కానీ ప్రపంచ దేశాల్లో కానీ ఎక్కడైనా కానీ. ఇలాంటి గొప్ప మూర్తులకి ఈరోజు మన ప్రియతమ నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి అడుగుజాడల్లో, అదేవిధంగా మన రాష్ట్ర అభివృద్ధిలో తన యొక్క జీవితం అంతా కూడాను కష్టపడుతూ మాతృమూర్తులకు కూడా మన యొక్క తెలుగుంటి ఆడపడుచులకు కూడా ఈ యొక్క పరిపాలనా భాగంలో నుంచి మీ గురించి మేము చెప్పడం అంటే మమ్మల్ని ఇంట్లో క్రమశిక్షణలో పెట్టేది మీరే. అందు నుంచి మేము మీ దగ్గర చెప్పుకోవడం ఏం లేదు ఇక్కడ. అందుకే నేను చెప్పాను, నేనేం మాట్లాడలేనమ్మా అని చెప్పి చెప్పా. లేదు లేదు మాట్లాడమంటే రెండు మాటలు మాట్లాడమంటే మాట్లాడుతున్నా. ఇంకా కూడా పెద్దలందరూ ఉన్నారు, అందరికి కూడా ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా తోటపల్లి గూడూరు మండలంలో ఇంత గొప్పగా మీరు అందరూ వచ్చి ఎంత సంతోషాలతోటి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు కూడా నా వంతు ఈ మండల పార్టీ అధ్యక్షుడిగా మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ సెలవు తీసుకుంటాను.
గతంలో కంటే కూడా ఇప్పుడు మీ మీద ఇంట్లోకి వచ్చేదన్న అత్యవసరం అంటే ఒక వెయ్యి రూపాయలు కావాలన్నా, రెండు వేలు కావాలన్నా, వ్యవసాయానికి ఖర్చులకు కావాలన్నా మీ మీద డిపెండ్ అయిన పరిస్థితి ఈ రోజుల్లో. ఇది ఇదే ఈ ఇదే పొదుపు గ్రూపుల్లో నేను గతంలో చూశాను. నేను చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండగా ఉమ్మడి రాష్ట్రంలో ఖమ్మం జిల్లాలో మీకు అన్ని సాంబ్రాణి కడ్డీలు చేసే ఇండస్ట్రీలు, స్మాల్ ఇండస్ట్రీస్ అన్ని కూడా మీ ద్వారానే చాలా జరిగినాయి. ఖమ్మం జిల్లాలో పెద్ద డైరీ ఈ రోజు కూడా మీటింగ్ చేస్తున్నారు, ఓన్లీ పొదుపు గ్రూపుల ద్వారానే చేస్తా ఉన్నారు. అదే విధంగా మన మండలం నుంచి కూడా మీరు ఆ స్టేజ్కి రావాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాను. ఇప్పుడు మహిళలు కూడా ఈ రోజు మన రాష్ట్రపతి ఎవరు? ఒక మహిళ, ఇందిరాగాంధీ ప్రపంచంలోనే ఒక శక్తిగా ఎదిగింది ఆమె.
భారతదేశ ప్రధాని ఎవరైనా అంటే ఇందిరాగాంధీ అనే పని మేము చేసుకుంటాం. ఉద్యోగాలు చేసే మహిళలు కూడా ఎక్కువ భాగం ఉద్యోగం చేసి వచ్చి అలసిపోయి ఇంటికి వచ్చినా కూడా ఇంటి పని వాళ్ళే చేసుకునే పరిస్థితి ఉంది ఈ రోజుల్లో. కానీ వాళ్ళ సహాయంగా ఇంట్లో ఎవరైనా ఉండటం మంచిదే, కాదంటం లేదు నేను. కానీ మా మహిళల మనస్తత్వం అదని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. మీ అందరూ కూడా లక్షాధికారులుగా ఎదగాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నాను. చంద్రబాబు నాయుడు కూడా మహాశక్తి పథకం కింద మీకే ఎక్కువ వరాలు ఇవ్వటం జరిగింది. ఇప్పుడు మీ గ్యాస్ కనెక్షన్ చెప్పాడు రఘుబాబు, గ్యాస్ కనెక్షన్స్ ఆల్రెడీ ఇచ్చారు. తల్లికి వందనం తొందరలో ఇవ్వబోతున్నాడు. ఆర్టీసీ బస్సుల్లో కూడా ఉచిత ప్రయాణం, అది మన జిల్లా వరకే. మళ్ళా నెల్లూరులోకి గూడూరు పోతాం అంటే డబ్బులు కట్టాల్సిందే. మన జిల్లా వరకు కందుకూరు వరకు మీకు ఫ్రీ, ఎక్కడైనా ఓడిపోయేదానికి అది కూడా తొందరలో రిలీజ్ చేయబోతా ఉన్నాడు. తర్వాత ఇంకొకటి ఉంది, అది చాలా కష్టం చేస్తాడైతే. ఇంట్లో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళకి పదిహేను వందల రూపాయలు ఇచ్చే కార్యక్రమం ఉంది. మన ఆర్థిక పరిస్థితి గత ప్రభుత్వంలో కొన్ని లక్షల కోట్లు అప్పు చేసిన దానివల్ల ఇప్పుడు మన ఆర్థిక పరిస్థితి చాలా ఇబ్బందిగా ఉంది. చంద్రబాబు నాయుడు దాన్ని గట్టిస్తాడు. అది కూడా తొందరలో పదిహేను వందల రూపాయలు ఇంట్లో ఉండే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళకి కూడా ఇస్తాడని నేను ఆశిస్తా ఉన్నాను. ఏవైనా కూడా మీకు మహిళల విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహించేసి ఖచ్చితంగా ఈ గవర్నమెంట్ మంచి కార్యక్రమాలు చేస్తుందని చెప్పి కూడా తెలియజేస్తూ, ఇట్నే మహిళా దినోత్సవం ఎక్కువ మందితో ఈసారి భారీగా చంద్రమోహన్ రెడ్డి గారు మంత్రిగానో ఏదో ఒకటి అవుతారు తొందరలో. భారీ ఎత్తున ఈ క్యాంపస్ లో కొన్ని వేల మందితో ఈ కార్యక్రమం చేస్తాం. అయితే ప్రతి సంవత్సరం మాత్రం విజయలక్ష్మి చెప్తా ఉన్నాను, ఇక్కడ మహిళా దినోత్సవం రోజు కార్యక్రమం ఖచ్చితంగా జరపాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
కొంచెం దూరం.